ఓం నారాయణ ఆదినారాయణ. నేను దర్శించిన మహాత్ములు అవధూత శ్రీ వెంకయ్య స్వామి. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. శ్రీ అవధూతాయ నమః. అధ్యాయము పదమూడు. నాటికి నేటికి ఏనాటికి. శ్రీ దత్తాత్రేయుడు చతుర్యుగ అవతారం. అంటే మిగిలిన అవతారాలు ఒక్కొక్క యుగంలో వచ్చి వెళ్ళిపోతారు. దత్తాత్రేయుడు భూమిపై మహనీయులందరి రూపాలలో నాలుగు యుగాలలోనూ ఉంటారు. అందుకే సాయిబాబా నా సమాధి నుండి కూడా భక్తులను ఎప్పటిలాగే రక్షిస్తుంటాను అన్నారు. ఎందరికో భౌతిక దేహంతో కూడా దర్శనమిస్తున్నారు. వారి సోదరులైన స్వామి ఈ విషయంలో కూడా ఆయన సోదరుడే. మహాసమాధి తర్వాత కూడా స్వామి తన మాటలు ఎలా నిలుపుకుంటున్నారో ఇక్కడ చూద్దాం. శ్రీ సివి సుబ్బయ్య, నెల్లూరు. వారిల్లు పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో తుఫాన్ వల్ల ఒకసారి పడిపోయింది. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో కట్టుకున్న ఇల్లు కూడా పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది తుఫాన్లో గాలి కూగుతున్నది. ఆ చీకటి రాత్రిలో అతడు స్వామిని ప్రార్థించి వారిపై భారం ఉంచి పడుకున్నారు. వెంటనే ఒక కల వచ్చింది. ఆ కలలో స్వామి వర్షంలో బాగా తడిసి అతని ఇంట్లో నిలబడి తడి తుడుచుకుంటున్నారు. అతడు వెంటనే లేచి దీపం వెలిగించి చూస్తే అక్కడెవరూ లేరు. అంత గాలిలోనూ ఇల్లు చెక్కు చెదరలేదు. స్వామి శరీరంతో ఉన్నప్పుడు వారి పాదాలంటే నమస్కరించుకోలేదని అతడెంతో బాధపడేవాడు. ఒకనాటి రాత్రి కలలో స్వామి చరచరా నడిచి వెడుతుంటే అతడు ఎదురుగా వెళ్ళి వారి కాళ్ళు గట్టిగా పట్టుకుని తృప్తి తీరా నమస్కరించుకున్నాడు. అప్పటి నుండి స్వామికి ప్రత్యక్షంగా నమస్కరించిన తృప్తి అతని హృదయంలో నిలిచిపోయింది. ఒకసారి అతని పొలంలోని ఇంజను విప్పి రెండు భాగాలు దొంగలెత్తుకుపోయారు. అప్పుడు గొలగమూడి వెళ్ళి అలా దొంగతనాలు జరుగుతుంటే తాను వ్యవసాయం చేయలేనని అచ్చటి భక్తులతో చెప్పుకున్నాడు అతను. పూజారి నాగయ్య స్వామి దారమిచ్చి ఇంజన్కు కట్టమన్నాడు. అతడు అలానే కట్టి కొన్ని రోజులు పొలానికి పోలేదు. ఒకరోజు దొంగలు తన ఇంజను విప్పారని తెలిసి అతడు వెళ్ళి చూస్తే దానిలోని భాగాలన్నీ అక్కడే భద్రంగా పడేసున్నాయి. గొట్టేటి శేషయ్య చేను బాగా పండింది. కానీ రాత్రిపూట అడవి పందులు దానిని ధ్వంసం చేస్తున్నాయి. కావలు పడుకుందామంటే దోమల బాధ, చలి, సన్నని వాన బాధిస్తున్నాయి. అతడు స్వామి సమాధి దర్శించి తనకు పైరు నష్టమొస్తే ప్రతి సంవత్సరము సమర్పించే వడ్లు కూడా ఆశ్రమానికి ఇవ్వలేనని చెప్పుకున్నాడు. ఆ రాత్రి కలలో కాకి నిక్కరు, పచ్చని టోపీ, బనీను ధరించిన ఒక యువకుడు అతని చేతిలో కర్ర లాక్కొని పందులను తరమడానికి పొలంలోకి వెళ్ళాడు.
నాటి నుండి కావలి కాయకపోయినా చేలో పందులు పడనే లేదు. తర్వాత అతడు వడ్లు ఆశ్రమానికి పంపే రోజున కలొచ్చింది. అతడు తూముడు వడ్లు సమాధి వద్ద వేయగానే పూజారి బరిగెల నాగయ్య, ఈయన నాలుగు తూములు బాకీ ఇస్తాడు, జమరాసుకో అని బుజ్జయ్యతో చెబుతున్నాడు. చేను కావలి కాసినందుకు స్వామి మూడు తూముల వడ్లు ఎక్కువ అడిగారన్నమాట. వెంటనే అతడు అవి వారికి సమర్పించాడు. మార్చి పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాఘవయ్య గారి దూడ తప్పిపోయి నెల రోజులైంది. అతను ఒక రాత్రి స్వామి సమాధికి చెప్పుకున్నాడు. నాటి రాత్రి కలలో స్వామి అతన్ని వెంటబెట్టుకుని తూర్పు వైపున ఒక గ్రామంలో బందెల దొడ్డిలోకి తీసుకుపోయారు. అక్కడ ఒక పేడదిబ్బ మీద దూడ నిలబడి ఉన్నది. తెల్లవారు అతడు పెనవర్తిలోని గ్రామంలోని బందెల దొడ్డి దగ్గరకు వెళ్ళి చూస్తే అతని దూడ అక్కడే నిలబడి ఉన్నది. అలానే లక్ష్మీ నరసారెడ్డి రెండు ఎద్దులు నెల రోజులుగా తప్పించుకొని పోయాయి. అతని భార్య స్వామికి చెప్పుకున్న రాత్రి ఆయన కలలో కనిపించి, నీ ఎద్దులు తోలుకొచ్చేసరికి నా కాళ్లకు ముళ్ళు గుచ్చుకొని నెత్తురు ఎలా కారుతుందో చూడు అని చూపారు. మెలకు వచ్చి చూస్తే వాకిట్లో ఎద్దులున్నాయి. వాటికి కూడా ముళ్ళు గీచుకొని రక్తం కారుతున్నది. పనబాక సుబ్బరామయ్య పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నెల్లూరులో అప్పు చేసి దుక్కిపిండి బస్తాలు కొని రిక్షాలో తెస్తున్నాడు. ఇంతలో బస్సు కదిలిపోతుంటే దానిని ఆపడానికి రిక్షా దిగి పరిగెత్తాడు. బస్సు ఆగలేదు. తిరిగి చూసేసరికి రిక్షా కనిపించలేదు. అతడు స్వామిని స్మరించి కంటతడి పెట్టుకున్నాడు. ఇంతలో ఒక వ్యక్తి అతనిని ఆపి, ఇలా పరిగెత్తితే ఏ కారు కిందైనా పడతావు, నీ బస్తాలెక్కడికి పోవు, స్థిమితంగా ఉండు అన్నారు. గంటలో రిక్షావాడొచ్చి బస్తాలు అప్పగించాడు. అలానే పోలు మస్తానయ్య పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్వామి ఆరాధనకని నెల్లూరులో కూరగాయలు కొని తెస్తూ రిక్షా నిలిపి తాను మరిచిపోయిన సంచి కోసం వెనుకకు వెళ్ళి వచ్చాడు. అంతలో రిక్షా కనిపించలేదు. గంటన్నర తర్వాత ఆ రిక్షావాడొచ్చి, అయ్యా, నా బుద్ధి గడ్డి తిన్నది, కొంత దూరం పోయేసరికి నాకు కళ్ళు కనబడలేదు, చెంపలేసుకుని తిరిగి వచ్చాను, క్షమించండి అన్నాడు. తూపిలి అచ్చమ్మ తులసవ్వగారి ఆరాధనకు బయలుదేరే సమయానికి వారి బర్రెదూడకు పొట్ట ఉబ్బి నాలుక చాచి తన్నుకుంటున్నది. దానికి స్వామి దారం కట్టి ఆమె ఆరాధనకు వెళ్ళిపోయింది. అరగంటలో దూడలేచి హాయిగా మేతమేసింది. అలానే నరసింహుల నాయుడు గారి ఎద్దులకు పొట్ట ఉబ్బింది. వైద్యం వలన తగ్గలేదు. దానికి మూడు రోజుల ఆశ్రమంలో విభూతి వాడినా తగ్గలేదని అతడు స్వామికి చెప్పుకున్నాడు. ఆ రాత్రి కలలో స్వామి ఒక సింహాసనంపై కూర్చొని, బాగవుతుంది పో అన్నారు. మెలకువ వచ్చి చూసేసరికి ఎద్దు బిందెడు మూత్రం విడిచి చక్కగా మేసింది. గోనుకుంట రామమ్మగారి బర్రె ఈనలేక బాధపడుతున్నది. దాని కడుపులోని దూడ చనిపోయిందని, దాన్ని తీసేస్తే బర్రె బతుకుతుందని చెప్పి డాక్టరు దూడను లాగి ప్రక్కన వేశాడు. అది బ్రతికితే అది పాలు మరిచాక దాన్ని ఆశ్రమానికి ఇస్తానని మొక్కుకుని దానిపై తడి తువ్వాలు కప్పించి రెండు గంటలు గడిచేసరికి దూడ కళ్ళు తెరిచింది. కానీ ఆమె ఆశ్రమానికి పాలు పంపలేదు.
మూడు నెలల తర్వాత కలలో ఆమెకు స్వామి కనిపించి, అమ్మా, మూడు నెలలు గడిచినా నా మాట మరిచిపోయావే అన్నారు. తెల్లవారగానే పాలు ఆశ్రమానికి సమర్పించిందామె. తర్వాత బర్రెతో పాటు దూడను కూడా అమ్మివేసి దాని ఖరీదు యాభై రూపాయలు స్వామికి ఇవ్వాలనుకున్నది. కానీ ఇవ్వలేదు. పద్దెనిమిది నెలల తర్వాత స్వామి కలలో కనిపించి, నీవు నాకు నూట ముప్పై రూపాయలు బాకీ తేలావు, డిసెంబర్ పంతొమ్మిదిలోగా చెల్లిస్తానని వ్రాయించి ఆశ్రమంలో వేలిముద్ర వేసిరా అన్నారు. తెల్లవారి ఆమె ఆశ్రమం చేరి ఆ గడువులోగా చెల్లించలేకుంటే రెట్టింపు చెల్లిస్తానని వ్రాసిచ్చి అలానే చేసింది. పూసలం మీరయ్య, పెనపర్తి వారి భార్య స్వామివారి మొదటి ఆరాధనకు గొలగమూడి వచ్చి స్వామివారి నిత్య పూజకు ప్రతి నెల పది రూపాయలు పంపుతానని తన భర్త పేరు వ్రాయించింది. ఆమె ఇంటికి వెళ్ళి చెబితే అతడు, స్వామి నన్నడిగితే ఇస్తాను అన్నాడు. కొన్నాళ్లకు స్వామి అతనికి కలలో కనిపించి తమ జోలిలో ఏమైనా వేయమని అడిగారు. అతడు వెంటనే స్వామికి ఆ పైకం పంపి తర్వాత సమాధిని దర్శించాడు. ఒకరోజు జయచంద్రారెడ్డి, నెల్లూరు, ఆయనకు వింతైన స్వప్నం వచ్చింది. నెల్లూరులో గాంధీబొమ్మ దగ్గర ఎవరో పెద్ద ఆయన కనిపించి, గొలగమూడిలో అవధూత గారిని దర్శించు, అక్కడ మిలిటరీ వారు దారి చెబుతారు అన్నాడు. కలలోనే అతను బయలుదేరి దారిలో మిలిటరీ వారిని మార్గం అడిగి గొలగమూడి వెళ్తున్నాడు. దారిలో ఒక సన్నని మనిషి గోచి, కర్ర, ముంత, చేతిలో పాత గుడ్డలు, కొన్ని వస్తువులు పట్టుకొని కనిపించారు. ఆయనే స్వామి అనిపించి జయచంద్రారెడ్డి నమస్కరించాడు. తెల్లవారాక అతని స్నేహితులు వెంకయ్య స్వామి మండల ఆరాధనకు పోతున్నాం రమ్మని పిలిచి తీసుకెళ్లారు. పెద్ది ఏడుకొండలు ఆఫీసులో తగువులాడినప్పటి నుండి మానసికంగా బాగా దెబ్బతిన్నాడు. ఏది చూసినా విపరీతంగా భయపడేవాడు. వైద్యులు నరాల జబ్బని చెప్పి చికిత్స చేయించినా తగ్గలేదు. చివరకు స్వామి సమాధికి ప్రదక్షిణలు చేస్తూ మూడు రోజులు ప్రార్థించాడు. చివరి రోజు రాత్రి స్వామి కలలో కనిపించి అతడి మెదడును గట్టిగా నొక్కారు. అతడి తలకు కరెంటు పెట్టినట్లయి పెద్ద మెరుపులా కనిపించింది. నాలుగవ రోజు కలలో పూజారి నాగయ్య తన వేలు నుండి కారుతున్న రక్తం చూపి, ఎవరి రక్తమైనా ఇలానే ఉంటుంది కదా, భయం ఎందుకు అన్నాడు. తెల్లవారేసరికి భయం అనేది లేకుండా పోయింది. ఇప్పుడు ప్రశాంతంగా ఉద్యోగం చేసుకుంటున్నాడు. మే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అక్కిం వెంకటరామరెడ్డి స్వామి సమాధిని దర్శించి తిరిగి ఇంటికి బయలుదేరాడు. స్వామి ప్రసాదంగా భోజనం చేసి బయలుదేరమని ఆశ్రమవాసులు ఎంత చెప్పినా తినకుండా కాలినడకన బయలుదేరాడు. బస్సు ఛార్జీలకు డబ్బులు ఇస్తామన్నా తీసుకోలేదు. అదేం చిత్రమో గాని అతడు చిరుదోలు చెరువులో దోవ తప్పి తిరిగిన చోటే ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు తిరుగుతూనే ఉన్నాడు. కాళ్లకు చెప్పులు లేవు, విపరీతమైన దాహం. ఇక శక్తి లేక ఒక బొంతజముడు నీడన, ఆశ్రమంలో అన్నం తినకుండా బయలుదేరినందుకు నన్నిలా చంపేస్తున్నావా అని స్వామిని ప్రార్థించాడు. వెంటనే మేకలను కాచుకునే పన్నెండు సంవత్సరాల పిల్లవాడు అతన్ని పలకరించాడు. అతడి దాహం అడిగితే ఆ చెట్ల అవతలున్న చెరువు నీరు చూపించాడు. అవి త్రాగి అతడి ఇల్లు చేరిన నాటి రాత్రి స్వప్నంలో స్వామి కనిపించి, చద్దన్నం తిని బస్సులో పొమ్మంటే వితండంగా పోయే వాళ్లకు ఇంతే కదా జరిగేది అన్నారు. అందుకే సాయిబాబా అన్నం తినమని ఆహ్వానం వస్తే అది దైవానుగ్రహంగా భావించి తినాలని చెప్పారు. ఇందుకే ఈ లీలకు అర్థం తెలియాలంటే ఒక అడవిలో దైవానుగ్రహం వల్ల లభించిన సద్గురువిచ్చే అనుగ్రహమే ఆ భోజనం. అది పోగొట్టుకుంటే మండు వేసవి వంటి సంసార తాపం అనుభవించక తప్పదు. బట్టిరెడ్డి శ్రీనివాసరెడ్డికి వివాహమై నాలుగు సంవత్సరములైనా సంతానం కలగలేదు. అతని భార్య పంతొమ్మిది వందల ఎనభై ఆరులో స్వామి సమాధిని దర్శించింది. రాత్రి కలలో స్వామి ఆమెకు కనిపించి సంతానం ప్రసాదించామని చెప్పి ఒక దారం ఇచ్చారు. తెల్లవారి లేచేసరికి ఆ దారం నిజంగానే ఆమె తాళిబొట్టుకు చుట్టుకొని ఉన్నది. ఈ అధ్యాయంలోని మిగిలిన విశేషాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.